అనంతపురం సింగనమల AIYF నియోజకవర్గ ఐదవ మహాసభ బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలోని వాల్మీకి ఫంక్షన్ హాల్ నందు నిర్వహించడం జరిగింది. AIYF మాజీ జిల్లా నాయకులు, ప్రస్తుత సిపిఐ సింగనమల నియోజకవర్గ కార్యదర్శి నారాయణస్వామి, బుక్కరాయ సముద్రం మండల కార్యదర్శి మర్రిస్వామి హాజరు కావడం జరిగింది. AIYF జిల్లా అధ్యక్షుడు ఆనంద్ కుమార్ అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా AIYF జెండాను టి నారాయణస్వామి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది.
ఈ సందర్భంగా AIYF జిల్లా కార్యదర్శి సంతోష్ కుమార్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా నిరుద్యోగ సమస్యను పరిష్కరించడంలో మోడీ ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని, విద్య, వైద్యం, ఉపాధి భారత రాజ్యాంగ ప్రాథమిక హక్కులుగా గుర్తించిన విద్య వ్యాపారంగా మారిందని, వైద్యం అందరికీ అందడం లేదని, చదువుకున్న నిరుద్యోగులకు ఉపాధి అవకాశం దొరకడం లేదని ఆరోపించారు. వెనుకబడిన జిల్లాలో పరిశ్రమల స్థాపన వల్లే నిరుద్యోగ సమస్యలు అధిగమిస్తారని, ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరుద్యోగ యువకులు అందరికీ నెలకి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారని, అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు గడుస్తున్న సుమారు ఏడు సార్లు కేబినెట్ సమావేశాలు నిర్వహించిన నిరుద్యోగ సమస్య గురించి చర్చించలేదని, నిరుద్యోగ భృతిపై విధి విధానాలు ప్రకటించలేదన్నారు. ఎటువంటి ఆంక్షలు లేకుండా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వాలని, ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులు పై శ్వేతపత్రం విడుదల చేసి భర్తీ చేసే విధంగా ఎన్డీఏ ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రతి ఏటా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, నల్లధనాన్ని వెనక్కి తీసుకొచ్చి ప్రతి ఒక్కరి ఖాతాలో పదిహేను లక్షలు జమ చేస్తామని యువతను, ప్రజలను ప్రధాని మోదీ మోసం చేశారని విమర్శించారు. ప్రభుత్వ ఉద్యోగులు కల్పించకపోగా ప్రభుత్వ రంగ సంస్థలు రైల్వే, బీఎస్ఎన్ఎల్, బొగ్గు, పోర్టు విమానయానం, విశాఖపట్నం స్టీల్ వంటి పరిశ్రమలను కార్పొరేట్లకు దారాదత్తం చేయడం ద్వారా దేశ సంపదను అంబానీ, ఆదానికి దోచిపెట్టారని ధ్వజమెత్తారు. భారతదేశంలో డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డేని వచ్చినా ఇంకా మహిళలకు స్వేచ్ఛ స్వాతంత్రం రాలేదని, మన దేశంలో బేటీ బటావో బేటీ బచావో అనే పాలకుల నినాదం వట్టి బూటకం అయిపోయింది. ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో రాష్ట్ర రాజధాని మహానగరంలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఒక మహిళ ట్రైనీ డాక్టర్ పైన అత్యాచారం, హత్య సంఘటన యావత్ దేశాన్ని కలిచివేసింది. రాయదుర్గంలో ఏడవ తేదీన AIYF ఇరవైవ జిల్లా మహాసభ నిర్వహించబడుతుందని, ఈ సభలో రాష్ట్రంలో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని, ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, నిరుద్యోగ భృతి ఇవ్వాలని, ప్రభుత్వ శాఖల్లో ఖాళీ ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలని అన్నారు. ఎన్నో పోరాట ఫలితంగా సాధించిన విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మహిళలపై జరుగుతున్నటువంటి దాడులకు వివిధ సామాజిక, ఆర్థిక, రాజకీయ నూతన పరిశ్రమలు నెలకొల్పాలన్నారు. అనంతరం అనంత జిల్లా AIYF Singanamala నియోజకవర్గ నూతన సమితి అధ్యక్షుడు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు సురేంద్ర, నాగార్జున, నాగరాజు, ప్రధాన కార్యదర్శి డి చందు, సహాయ కార్యదర్శులు వినయ, రాజేష్, నూర్ మహమ్మద్ పదిహేడు మందితో కౌన్సిల్ సభ్యులను ప్రతిపాదన చేశారు. సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. ఈ కార్యక్రమంలో బుక్కరాయ సముద్రం మండల కార్యదర్శి మాజీ AIYF నాయకులు మరిస్వామి, AIYF రాప్తాడు నియోజకవర్గ కార్యదర్శి ధనుంజయ, నాగేంద్ర ప్రసాద్, విజయ్, ఈశ్వర్, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా వచ్చిన AIYF జిల్లా ప్రధాన కార్యదర్శి సంతోష్ కుమార్ గారు గారు మరి మన రాప్తాడు నియోజకవర్గ అఖిల భారత యువజన సమాఖ్య కార్యదర్శి ధనుంజయ్ గారు, మన సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీకి అనుబంధ సంఘంగా మరి స్వతంత్ర పోరాట అప్పటికే మన యువజన అఖిల భారత యువజన సమాఖ్యను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మన యువజన సమాఖ్య యూత్ అంటే మన స్వతంత్ర భారత స్వతంత్ర పోరాటంలోనే మరి మీ అందరికీ కూడా తెలుసు, మామూలుగా మన భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, రాజగురు, సుఖదేవ్ వీళ్ళందరూ కూడా అప్పటికే స్వతంత్ర భారత పోరాటంలో పాల్గొని మరి వీళ్ళందరూ కూడా భగత్ సింగ్ ఇరవై మూడు సంవత్సరాలకే ఆయన ప్రాణాలు కూడా అర్పించడం జరిగింది. మరి అలాంటి ఈ సంఘానికి మన దేశవ్యాప్తంగా కూడా అనేకమైన పోరాటాలు చేసిన ఘనత అఖిల భారత యువజన సమాఖ్యకు ఉంది. మనం చూస్తూ ఉన్నాం, అఖిల భారత యువజన సమాఖ్య ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశంలో సమ సమాజం మారాలని చెప్పి మరి ఇక్కడ మొత్తం ఈ దేశాన్ని అంతా కూడా పరిపాలిస్తున్న పది నాయకులు, అదేవిధంగా పాలకులు, వాటిపై కూడా యువజన మన యువకులకి ప్రత్యేకమైన సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా యువజన యువకులకి మనకు కావాల్సిన అన్ని రకాల హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మనం పార్టీగా మన యువజన సమాఖ్యగా అనేకమైన పోరాటాలు కొనసాగుతా కొనసాగిస్తూ ఉన్నారు. మరి మన జిల్లాలోనే చూస్తూ ఉన్నాం, మళ్ళీ అఖిల భారత యువజన సమాఖ్య అంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మళ్ళీ ఎక్కడ చూసినా కూడా అరాచకాలు, దౌర్జన్యాలు, మరి హత్యలు, మానభంగాలు ఇవన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన యువజన సమాఖ్య అంటే యువజన అఖిల భారత యువజన సమాఖ్య అంటే అనంతపురంలో అలాంటి టౌన్లో ఎవరైతే రౌడీయిజం చేసినా కూడా, ఎవరైతే మానభంగాలు అయితే అదేవిధంగా వారిని కఠినంగా శిక్షించే బాధ్యత మన యువజన సమాఖ్య. అనంతపురంలో శాంతి భద్రతలు కాపాడడానికి ముందుగా మన యువజన సమాఖ్య ముందుండి పోరాటం చేసింది.
యువజన సమాఖ్య అంటే ఏమి, మనం ఏం చేయాలా అనే దానిపైన ఆయన కూడా క్లుప్తంగా వివరించి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు యూత్ అనేది ఇప్పుడు జరుగుతున్నదో యూత్ అనేది ప్రతి దాంట్లో కూడా ముందుండి యువజన సమాఖ్య అంటే ఎక్కడైనా కూడా ఏ అన్యాయం జరుగుతున్నా కూడా దాన్ని అరికట్టాలంటే ఒక యువజన సమాఖ్య. ఇప్పుడు ఉద్యోగాలు రాలే, యూత్ కోసం ఇప్పుడు చదువుకున్నారు, ఎంఈ బిఏ బిఈడి చేసుకొని కూడా గొర్రెలు కాస్తున్నారు, పశువులు తోలుకుంటున్నారు, రకరకాల సేద్యాలు చేసుకుంటా కనీసం బతుకుతున్నారు. కానీ సేద్యం చేసినా కూడా రైతు గిట్టుబాటు ధర అనేది కూడా లేకోకుండా ఆత్మహత్య చేసుకుంటున్నారు. దీనిపైన కూడా మన యూత్ అనేది ఎక్కువ పోరాటం చేయాలా. ఇప్పుడు హాస్టల్లో ఎస్సీ ఎస్టీ హాస్టల్, బీసీ హాస్టల్లో కూడా ఎక్కడ కూడా సరిగా అనుకూలం లేవు. అవన్నీ కూడా దానిపైన కూడా ఎక్కువ చూసి ఇప్పుడు ఫీజు కూడా బ్రహ్మాండంగా వసూలు చేస్తున్నారు. కార్పొరేట్ దాని కాలేజీలో కూడా ఎక్కువ మంది వసూలు చేస్తున్నారు. కాబట్టి దానిపైన కూడా మనందరూ కూడా యూత్ అనేది బాగా ముందుండి చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మొన్న ఇరవై ఆరో తారీఖు కూడా పుట్టినరోజు వంద సంవత్సరాలు కమ్యూనిస్ట్ పార్టీ పుట్టినరోజు సమావేశానికి కూడా రాఘవేంద్ర కాలనీ ఉజ్వల సరళాదేవి నగర్ వాళ్ళు కూడా యూత్ ఎంతో మంది బ్రహ్మాండంగా పాల్గొని జయప్రదం చేశారు. కాబట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకోసం అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. కాబట్టి.
అఖిల భారత యువజన సమాఖ్య సింగనమల నియోజకవర్గ మహాసభలు మన బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో ఇక్కడ వాల్మీకి కళ్యాణ మండపం నందు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ మహాసభలకి మన ప్రతినిధులుగా దాదాపుగా ఒక నూట యాభై మంది యువజన సమాఖ్య కార్యకర్తలు, యూత్ అంతా కూడా పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. మళ్ళీ మహాసభలు సందర్భంగా రేపు జనవరి ఏడవ తారీఖున జిల్లా మహాసభలు రాయదుర్గం పట్టణంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఆ మహాసభలు కూడా జయప్రదం చేయాలని చెప్పి మరి ఇక్కడ తాలూకాలు మొత్తం మండలాలన్నీ కూడా కమిటీలు అదేవిధంగా అన్ని కూడా ఏర్పాటు చేసుకొని నూతన నాయకత్వాన్ని ఎన్నుకొని మరి మహాసభలన్నీ కూడా పూర్తి చేస్తా ఉన్నారు. మరి మనం చూస్తా ఉన్నాం ఈ దేశంలో మళ్ళీ యువజన యూత్కి మళ్ళీ ఏదైతే ఉపాధి అవకాశాలు కల్పించలేకపోతా ఉన్నాయి ప్రభుత్వాలు, మళ్ళీ హామీలు ఇచ్చినారు కానీ ఎన్నికల ముందు మళ్ళీ ఇంతవరకు వాళ్ళకి ఏమాత్రం కూడా ఉపాధి అవకాశాలు కల్పించడం లేదు. మరి ఈరోజు అనేకమైన చెడ్డ దారుల్లో నడుస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా మంచిగా యువజన సమాఖ్యలోకి చేర్చుకొని భవిష్యత్తులో అందరినీ కూడా మన దేశ రక్షణ కోసం, మరి ఈ రాష్ట్ర రాష్ట్ర రక్షణ కోసం మనం అందరం కూడా యువజన సమాఖ్యగా పనిచేయాలని చెప్పి మేమందరం కూడా యూత్కి మేము పిలుపునిస్తా ఉన్నాం. మరి మనం చూస్తా ఉన్నాం ఈరోజు ఈ ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు ఇదివరకు ఏమాత్రం కూడా అమలు చేయలేదు. ఆ హామీలన్నీ కూడా అమలు చేయాలా. మరి ఏదైతే ఈరోజు డ్రగ్ ఇవన్నీ కూడా పూర్తిగా యూత్ని ఏరే దీంట్లోకి చెడ్డ దాంట్లోకి తీస్తా ఉన్నారు. మరి ఇవన్నిటి కూడా ఫుల్ ఫుల్ స్టాప్ చేయాలా. మరి యూత్ని మన మొత్తం అందరూ కూడా ఏదైతే నిరుద్యోగ వృత్తి చెప్పారో అవన్నీ కూడా అమలు చేయాలా, ఉపాధి అవకాశాలు కల్పించాలా. మరి ఇక్కడ ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన ఇతర అన్ని కూడా యువజన సమాఖ్య మళ్ళీ వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ముందుకు రావాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం.
నియోజకవర్గ అధ్యక్షులుగా సీనా జిందాబాద్ జిందాబాద్. అప్ అప్ సోషలిజం. అప్ అప్ ఏడో జిల్లా మహాసభలు జయప్రదం చేయండి. జిల్లా జిల్లా మహాసభలు. వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమైక్య.
భారత ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం, పోరాటం, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కాపాడుకుంటాం, ప్రభుత్వ రంగ స్థలాన్ని కాపాడుకుంటాం. వర్ధిల్లాలి అఖిల భారతీయ యువజన సమైక్య. A I Y F. Up, up, socialism! Up, up, socialism! ఎరుపులోన మెరుపుంది, ఎరుపులోన పిలుపుంది, ఓరోరి మతోన్మాది.
అఖిల భారత యువజన సమైక్య సింగనమల ఐదవ మహాసభలు స్థానిక వాల్మీకి ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఏడు మంది కార్యవర్గ సభ్యులతో, పదిహేడు మంది సమితి సభ్యులతో ఈరోజు ఎన్నుకోవడం, నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా రాయదుర్గంలో ఏడవ తేదీన AIYF జిల్లా మహాసభలు, ఇరవై జిల్లా మహాసభలు నిర్వహించుకోబోతున్నాం. రాష్ట్రంలో నెలకొన్న నిరుద్యోగ సమస్యలు, ప్రైవేటు శక్తుల్లో ఉన్న సంపదను పునఃపంపిణీ చేయాలని, ప్రైవేటు శక్తుల్లో ప్రైవేటీకరణలో ఉండే రిజర్వేషన్ కల్పించాలని, ఆసుపత్రులకు సంబంధించిన ప్రైవేటీకరణ చేస్తూ అనేక మంది దాడులు చే- దోపిడీ చేస్తున్న ఆ దోపిడీ వ్యవస్థను ఆపాలని, స్థానిక కియా సంస్థ సంస్థలో డెబ్బై శాతం నిరుద్యోగులకు అవకాశం కల్పించాలని, న్యూ ఎడ్యుకేషన్ పాలసీని రద్దు చేయాలని, Bhagat Singh national employment guarantee యాక్ట్ని అమలు చేస్తూ చదువుకున్న ప్రతి ఒక్క నిరుద్యోగి ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన ప్రభుత్వం కల్పించాలని, మెగా డిఎస్సి విడుదల చేయాలని, ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల ఉద్యోగ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని ప్రత్యేకమైన డిమాండ్తో అనేక అజెండాలతో తీర్మానం చేయబోతున్నాం. దీనికి సంబంధించి నిరుద్యోగులంతా కూడా ప్రత్యేకంగా పెద్ద ఎత్తున రాయదుర్గానికి తరలివచ్చి జనవరి ఏడవ తేదీన జరుగుతున్న మహాసభను విజయవంతం చేయాలని కోరుతున్నాం.
ఈరోజు బుక్కరాయసముద్రం మండలంలో జనరల్ బాడీ మీటింగ్ అనేది జరగడం జరిగింది. మరి మండల స్థాయిలో అధికారులందరూ ఈ కార్యక్రమానికి హాజరైనారు. అదేవిధంగా ముఖ్యంగా గౌరవ ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి అటెండ్ కావటం జరిగింది. మరి ఈ రోజులో అజెండా భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన డిప్యూటీ సీఎం గారు కానీ వారి యొక్క ఆదేశాల అనుసారము ఈరోజు వివిధ పథకాలు అనేది అమలు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు బండారు శ్రావణశ్రీ అక్క గారి ఆదేశాల అనుసారము సహాయ సహకారాలతో మరి మండలాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాము. మరి అధికారులు అయితేనేమి వాళ్ళు చేస్తున్న పథకాలకు సంబంధించిన విషయాలన్నీ చర్చించడం జరిగింది. అదేవిధంగా ఎంపీటీసీ సర్పంచ్ సభ్యులు కానీ వారు విలేజ్లో ఉన్న సమస్యలను అధికారుల దృష్టికి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ సమస్యలను సాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన విషయాలు కానీ మా గౌరవ ఎమ్మెల్యే బండా శ్రావణశ్రీ అక్క గారితో కానీ చర్చించవలసిన అవసరం అనేది ఉంది. మరి ఈ విషయాలన్నీ కానీ మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్తూ మరి మండలాన్ని మరింత అభివృద్ధి బాటలో నడిపించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ మీటింగ్ యొక్క అజెండాగా మేము నిర్వహించడం జరిగింది.